మొన్న టెర్రరిస్టుల అటాక్‌లో పెహల్గామ్‌లో ఒక క్రిస్టియన్ కూడా చనిపోయిండు. అయితే ఆ విషయము మీడియా గాని, ప్రజలు గాని ఎక్కడ కూడా దాని గురించి ప్రస్తావించడం లేదు. ఇప్పుడు అందరినీ నువ్వు హిందువా? హిందువా? అని అడిగి చంపినప్పుడు ఒక క్రిస్టియన్‌ను కూడా మేము క్రిస్టియన్స్ అంటే ఒక ముస్లిం కూడా చంపారు.
ఒక ముస్లింను కూడా చంపారు. అదే కదా
దీన్ని ఎలా అంటే క్రిస్టియన్‌ని చంపితే ఎందుకు దాని మీద పెద్ద రియాక్ట్ కాలేదు మీడియా?
ఉగ్రవాదులు. వాళ్ళు ఇండియన్స్ను చంపుతున్నాము, భారతదేశ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టాలి అని అనుకుంటారు తప్ప ఉగ్రవాదులకు మతం ఉండదు నాయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
దైవభక్తి ఎక్కడ ఉంటుంది వాళ్ళకి?
హ్మ్.
ఏ దేవుడన్నా చెప్పాడా అమాయకులను చంపమని?
లేదు. ఎవరు చెప్పలేదు.
అల్లా చెప్పాడా?
లేదు. హ్మ్.
అల్లా చెప్పాడా? లేకుంటే రాముడు చెప్పాడు? ఏ దేవుడు చెప్పాడు అలాగా అమాయకులను పట్టుకొని చంపని ఎవరు చెప్తారు?
హ్మ్.
ఇప్పుడు మహమ్మద్ అలైహిస్సలాం చెప్పింది ఖురాన్లో ఏంటంటే, పీస్ బి ఆన్ హిమ్, ఆయన ఏమంటారంటే యుద్ధం జరిగేటప్పుడు స్త్రీలు కానీ, నడవలేని స్థితిలో ఉన్న పండు వృద్ధులు కానీ, పసికూనలు, పాలు తాగే పసిపిల్లలు, చిన్న పిల్లలు కానీ కనబడితే వాళ్ళ మీదకి మీరు కత్తి లేపొద్దు, వాళ్ళని మీరే క్షేమమైన ప్రదేశాలకు పంపించేసి ముసలి వాళ్లను, స్త్రీలను, చిన్నపిల్లలను మీరు చంపొద్దు.
హ్మ్. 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 హ్మ్.
అవతల వాడు కత్తి పట్టుకున్న యోధుడు అయితేనే మీరు కత్తి లేపి యుద్ధం చేయండి.
హ్మ్.
ఇది మహమ్మద్ అలైహిస్సలాం వారు చెప్పిన మాట. మరి ఆయన పేరు చెప్పుకొని వీళ్ళు అమాయకులను చంపడం ఏంటండి?
హ్మ్.
ఖురానే ఒప్పుకోదు. ఉగ్రవాదన్నోడు వాడొక మానవ మృగం, మానవత్వం లేదు, దైవభక్తి అసలే లేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి చాలా దురదృష్టకరం ఇదంతా, గవర్నమెంట్ ల్యాబ్స్ ఇదంతా కూడా చాలా బాధాకరం.
హ్మ్.
అక్కడ చనిపోయిన క్రైస్తవులు చనిపోయినందుకు ఎంత బాధపడతామో, ఒక హిందూ చనిపోయినందుకు, ముస్లింలు చనిపోయినందుకు కూడా అంతే బాధపడతాం.
సార్. హ్మ్. హ్మ్.
ఎవరిని కూడా చంపొద్దు. ఇప్పుడు మేము క్రైస్తవులం కనుక క్రైస్తవులు బాగుంటే చాలు, హిందువులను చంపని ఏం కాదు అనుకునే వాళ్ళం మనం కాదు కదా.
హ్మ్. కాదు. కాదు. అసలు కాదు.
మరి ఎవరైనా మనుషులు, మన సాటి మనుషులు, అందరూ బాగుండాలని కోరుకునే వాళ్ళు క్రైస్తవులు.
ఆ! హ్మ్.
ఆ క్రైస్తవ కుటుంబం వాళ్ళకి మన సానుభూతి, క్రైస్తవ వాళ్ళతో పాటు హిందూ కుటుంబాలకు సానుభూతి, ముస్లిం అతను చచ్చిపోయాడు వాళ్ళకు కూడా సానుభూతి. మనం సంతాపం ప్రకటిస్తున్నాం, వాళ్ళ కొరకు ప్రార్థనలు చేస్తున్నాం, చాలా బాధపడుతున్నాం. ఇది మాత్రం అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ వ్యవస్థ వైఫల్యమే తప్ప ఏం కాదని అప్పుడే మనం ప్రకటించాం ముందు.
అవును. అవును సార్. హ్మ్. Okay sir.